గత ప్రభుత్వంలో ధరణి పేరుతో రైతాంగాన్ని అనేక రకాల ఇబ్బందులకు గురి చేసింది. మేమంతా కూడా ఇక్కడ రైతాంగం కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ కూడా రైతుల యొక్క సాధక బాధకాలు తెలిసిన వ్యక్తులుగా మనం ఈరోజు చూసినట్లయితే ధరణి పేరుతో గత ప్రభుత్వం ప్రభుత్వ భూములు, అదేవిధంగా ఎక్కడైతే అన్యాక్రాంతంగా ఉన్న నిజాం భూములు ఆక్రమించటానికి చేసిన కార్యక్రమమే ధరణి. ఆ ధరణి వల్ల నిజమైన రైతులు ఎవరైతే భూమిని దున్నుకొని వ్యవసాయం చేస్తారో వాళ్ళందరికీ గతంలో పాస్ పుస్తకాలు ఉన్నప్పటికీ కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన పాస్ పుస్తకాలు ఈరోజు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ధరణి పేరుతో వాటిని ఇవ్వకపోవడంతో రైతాంగం అనేక ఇబ్బందులకు గురయ్యారు. ఏదైతే ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం మేము గనుక అధికారంలోకి వస్తే ఈ ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతంతో కలుపుతానని చెప్పి చెప్పారో దాన్ని ఈరోజు రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా ఈ ఖమ్మం జిల్లా బిడ్డగా మరి ఇక్కడ నుంచి పాలేరు నియోజకవర్గం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని పంపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా బాధ్యతలు తీసుకొని భూభారతి చట్టాన్ని ఈరోజు తీసుకొచ్చారు. రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా రేపు సాయంత్రం ఐదు గంటలకు శిల్పారామం వేదికగా భూభారతిని లాంచ్ చేసే కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఈ భూభారతిలో కూడా గతంలో ధరణి ఒకవేళ రైతుకు అన్యాయం జరిగితే తను ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఉంది. అటువంటి ఆ ధరణిని ఈరోజు మార్పు చేసి భూభారతి ద్వారా రైతుకి ఏదన్నా ఇబ్బంది వస్తే అక్కడ ఉన్న ఎంఆర్ఓకో, ఆర్డీఓకో, కలెక్టర్కో అప్పీల్ చేసుకునే అథారిటీని భూభారతి ద్వారా తీసుకొచ్చిన ఘనత రాష్ట్ర రెవెన్యూ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి దక్కిద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.